అందమైన అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. దాని చుట్టూ పచ్చదనం, పక్షుల కిలకిల రావాలు, ప్రశాంత వాతావరణంతో ఉండేది. ప్రతిరోజు ఒక చిన్న బాబు చెట్టు దగ్గరికి వచ్చి ఆడుకునేవాడు. ఆ బాబును చూసి ఆనందంతో చెట్టు ఇలా అంటుంది.
ఒరే చిన్నా! వచ్చావా? రా రా... నా కొమ్మలపై ఎక్కు, ఊగు. నా పండ్లను తిను. నా చల్లని నీడలో ఆడుకో, పడుకో. నిన్ను చూడగానే నాకెంతో సంతోషం!
చిన్నారి బాబు ప్రతిరోజు ఆ చెట్టు దగ్గరికి వచ్చేవాడు. ఆడుకునేవాడు, పండ్లను తినేవాడు. చెట్టుతో ఎన్నో సరదా మాటలు చెప్పేవాడు. చెట్టు ఆ చిన్నారి బాబుతో చాలా సంతోషంగా ఉండేది. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. బాబు మళ్ళీ చెట్టు దగ్గరికి వస్తాడు. బాబును చూసిన ఆనందంతో చెట్టు ఇలా అంటుంది.
ఓయ్ బాబు! చాలా రోజులైంది నిన్ను చూసి. రా, మళ్ళీ నాతో ఆడుకుందువు గాని.
ఆటల వయసు దాటిపోయింది చెట్టమ్మా. నాకు డబ్బు కావాలి. మంచి ఉద్యోగం చేయాలి. డబ్బు సంపాదించాలి.
ఓహో! డబ్బా? నా పండ్లను తీసుకో బాబు. వాటిని అమ్ము. నీకు మంచి డబ్బు వస్తుంది. నీ ఆశలు నెరవేర్చుకో.
బాబు చెట్టు ఇచ్చిన యాపిల్స్‌ను తీసుకుని పట్టణం వైపు వెళ్ళిపోయాడు. చెట్టు మళ్ళీ సంతోషంగానే ఉంది, కానీ లోలోపల కొద్దిగా ఒంటరితనం. కొన్ని సంవత్సరాల తరువాత బాబు మళ్ళీ తిరిగి వచ్చాడు. బాబును చూసిన ఆనందంతో చెట్టు ఇలా అంటుంది.
బాబు! మళ్ళీ వచ్చావా? ఇప్పుడైనా నాతో ఆడుకుందువు గాని.
ఆకల చెట్టమ్మా, నాకు ఇల్లు లేదు. ఒక సొంత గూడు కావాలి. కుటుంబంతో ప్రశాంతంగా జీవించాలి.
ఓహో! నా కొమ్మలు తీసుకో బాబు. వాటిని నీకు నచ్చినట్టు ఇల్లు కట్టుకో. నీ ఆశ నెరవేరితే చాలు నాకు.
బాబు చెట్టు కొమ్మలను నరికేసి ఇల్లు కట్టుకోవడానికి వాటిని తీసుకొని వెళ్ళిపోయాడు. చెట్టు మళ్ళీ సంతోషపడింది. కానీ ఇప్పుడు అది ఎంతో నలిగిపోయింది, బోసిగా మారింది. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. బాబు మళ్ళీ తిరిగి వస్తాడు. ఇప్పుడు వృద్ధాప్యం దశలో ఉన్నాడు.
నాకు ఈ జీవితం చాలా భారంగా ఉంది. ఎక్కడైనా ప్రశాంతంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఎవరూ లేరు తోడుగా.
నా కాండం తీసుకో బాబు. దానితో పడవ కట్టుకొని నీకు నచ్చిన చోటుకి సాగిపో. ప్రశాంతతను వెతుక్కో.
బాబు చెట్టు కాండాన్ని కోసి పడవ తయారు చేశాడు. వెళ్ళిపోయాడు. చెట్టు ఇప్పుడు మిగిలింది కేవలం ఒక చిన్న మొద్దు, కూర్చునే స్థలం మాత్రమే. అది పూర్తిగా త్యాగం చేసేసింది.
చివరిలో బాబు పూర్తిగా వృద్ధుడయ్యాడు. అలసిపోయి చెట్టు దగ్గరికి వచ్చాడు.
నాకు ఏమీ అవసరం లేదు. నా ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. కేవలం ప్రశాంతంగా కూర్చొని విశ్రాంతి తీసుకోవాలని ఉంది.
క్షమించు బాబూ, నా దగ్గర ఇప్పుడు నీకు ఇవ్వడానికి ఏమీ లేదు. కానీ నా మిగిలిన మొద్దుపై కూర్చో, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో. నీ కోసం నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను.
బాబు ఆ మొద్దుపై కూర్చున్నాడు. చెట్టు మళ్ళీ సంతోషంగా ఉంది. తన బిడ్డ తన దగ్గరికి తిరిగి వచ్చినందుకు. అది ఇంకా ఇస్తూనే ఉంది, చివరి వరకు. మన ప్రకృతి ఈ చెట్టు లాంటిదే. నిస్వార్థంగా మనకు అన్నీ ఇస్తుంది. గాలి, నీరు, ఆహారం, నీడ ఎన్నో. మనం పెరిగే కొద్దీ దాని నుంచి తీసుకుంటూనే ఉంటాం. కానీ మనం ఏమి తిరిగి ఇస్తున్నాం? చెట్టు లేనిదే జీవం లేదు. చెట్లను నాటితే భవిష్యత్తుకు బాటలు వేసినట్లే. అవి మనకి ప్రాణం పోస్తాయి, మనల్ని కాపాడుతాయి. వాటిని నరికే బదులు ప్రాణంగా నాటి పెంచి సంరక్షించుకుందాము. అదే మనం ప్రకృతికి ఇచ్చే గొప్ప బహుమతి. ప్రకృతిని మనం ఎంత సంరక్షిస్తే అది మనల్ని అంతగా సంరక్షిస్తుంది. ఒక మొక్క నాటడం అంటే ఒక ఆశను నాటడమే. ఈ తరానికి మనం ఇచ్చే గొప్ప బహుమతి పచ్చని భవిష్యత్తు మాత్రమే.